నా పేరు నిరంజన్ బాబు, ఊరు రేపల్లె. నేను 2010వ సంవత్సరం ఆగస్టు నెలలో మొట్టమొదటిసారిగా ధ్యానంలోకి రావటం జరిగిందండి, మా కొలీగ్ టీచర్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల. ఆ తర్వాత నా యొక్క జీవితంలో ఫస్ట్ 40 డేస్ ఒక పిరమిడ్లో meditation చేయడం జరిగింది. ఆ 40 డేస్ తర్వాత నాకు అనుభవాలు అయితే రాలేదు, కానీ సంథింగ్ is there అనేటువంటి ఒక విషయాన్ని నేను తెలుసుకోగలిగాను. ఆ తర్వాత అది అట్లా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. చేస్తూ చేస్తూ వెళ్తూ ఉన్న సమయంలో నాకు 2010 మన ధ్యాన మహాచక్రం అమరావతిలో జరిగే సమయంలో డిసెంబర్లో నాకు రేపల్లెలో సుగ్గుల సుధాకర్ గారి ద్వారా మన సైంటిస్ట్ నాగేశ్వరరావు గారి పరిచయం జరిగింది. ఆ తర్వాత ఆయనతోటి ఆ ధ్యాన మహాచక్రాలు వరుసగా వెళ్తూ ఉన్నాం. దానిలో భాగంగా 2012లో నా సైంటిస్ట్ నాగేశ్వరరావు గారి సమక్షంలో హిమాలయ ట్రిప్కి వెళ్ళటం జరిగింది. నాకు పెద్దగా ధ్యానంలో అనుభవాలు వచ్చేవి కాదు. కాకపోతే నాలో మార్పు అనేటువంటి దాన్ని నేను గమనించుకోలేదు, కానీ ఎదుటి ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఏంటి నీలో మార్పు ఏంటి? ఎందుకంటే అంతకుముందు నాకు బాగా ఆవేశము, కోపము ఇలాంటివి వస్తుండేవి. అక్కడి నుంచి నా మాట తీరు మారిపోయింది, నా యొక్క వే ఆఫ్ టాకింగ్ మారిపోయింది, వే ఆఫ్ లివింగ్ మారిపోయింది, వే ఆఫ్ బిహేవియర్స్ మారిపోయింది అని చెప్పి ఎదుటి వాళ్ళు చెప్తున్నారు. నాకు పెద్దగా మార్పు అనిపించలే. సరే, ఓకే. తర్వాత హిమాలయస్కి వెళ్ళిన తర్వాత పెద్దగా అనుభవాలు వచ్చేవి కాదు. కానీ మహావతార్ బాబాజీ కేవ్లో meditation చేస్తున్న సమయంలో వెరీ షార్ట్ పీరియడ్లోనే నేను ఎంటీ అయిపోవటం, నా శరీరం నుంచి హాస్టల్ బాడీ రిలీజ్ అవ్వటం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్, అట్లనే క్లౌడ్స్, అలానే హిల్స్, వాటన్నిటిలోంచి కూడా నేను వెళ్ళిపోతున్నాను. అట్లా వెళ్ళిపోతూ అన్నిట్లోనూ ఒక్కొక్క దాన్ని టచ్ అవుతున్నప్పుడు నా లోపల నుంచి it's me అనేటువంటి ఒక వినపడుతుంది సౌండ్. It's me. ఆ క్లౌడ్స్ని టచ్ అవ్వగానే it's me, ఆ జలపాతాన్ని టచ్ అవ్వగానే it's me, అలానే ఆ కొండల్ని టచ్ అవుతుంటే it's me అని చెప్పేసి లోపల నుంచి ఇన్నర్ వాయిస్ వస్తుంది. అలా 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 మొత్తం విహరించేసుకుని తిరిగి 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 మళ్ళీ నా శరీరంలోనికి వచ్చేసాను. అంతలో సార్ ఓకే చెప్పారు. లేచిన తర్వాత ఏంటి ఎక్స్పీరియన్సెస్ అని అడిగారు. సార్ ఇలా జరిగింది అని చెప్పేసి సైంటిస్ట్ నాగేశ్వరరావు గారితో చెప్పాను. మరి అనుభవాలు రావన్నావు కదా, మరి ఇదేంటి అని చెప్పేసి అడిగారు ఆయన. వస్తే నాయన, అది గతంలో ఉన్నటువంటి ఎవరికి ఏం కావాలో ఏ ప్రాప్తమో అది వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎక్స్పీరియన్స్ చెప్పావు, దీని గురించి నీ ఏమనుకుంటున్నావు అని అడిగారు. ఏమో సార్ నాకు ఇలా అయితే వచ్చిందని అన్న. అప్పుడు సార్ అందరితో క్లాప్స్ కొట్టించి, ఇది అత్యున్నతమైనటువంటి అనుభవము స్థితి, దీన్ని అహం బ్రహ్మస్మి అని చెప్పేసి అంటారు. అంటే అహం బ్రహ్మస్మి అంటే సర్వము నేనే అయి ఉన్నాను, ఈ పంచభూతాల్లో నేనే ఉన్నాను అనేటువంటి విధానం నువ్వు అనుభవం పొందావు. That's wonderful experience అని చెప్పేసి అందరితో క్లాప్స్ కొట్టించారు. ఓ పర్లేదు, అయితే నేను కూడా కొంచెం సక్సెస్ అయ్యాను అనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఆ రకంగా నాగేశ్వరరావు గారితో ప్రయాణం కొనసాగుతూ ఉంది. 3 సంవత్సరాలు కంటిన్యూగా 3 సార్లు హిమాలయస్కి వెళ్ళటం జరిగింది. అక్కడ పైలట్ బాబా ఆశ్రమం కానీ, అలానే అక్కడ ఉన్నటువంటి మహావతార్ బాబాజీ కేవ్స్ కానీ, ఇలా అనేక రకాలైనటువంటి తిరుగుతున్నాము. ఆ తర్వాత నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుని కాబట్టి నాకు మహాద్భుతమైనటువంటి ఒక అవకాశం దొరికింది. మన పత్రిసార్ చెప్పినట్టుగా నేను టీచర్గా నా పిల్లలకి ఎప్పుడైతే నేను అనుభవాన్ని పొందానో నా పిల్లలకి పంచాలి. ఎందుకంటే పెద్దవాళ్ళకంటే కూడా పిల్లలు చాలా త్వరగా దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు నేను నా స్కూల్లో ఎవ్రీడే meditation చేపిస్తున్నాను. ఎప్పుడైతే నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టానో మా హెచ్ఎం గారు నాకు కొంత అసెంబ్లీలో ఎక్స్ట్రా 10 minutes కేటాయించారు. స్కూల్ మొత్తాన్ని కూడా స్టాఫ్ని, పిల్లల్ని అందరిని కూడా కూర్చోబెట్టేసి meditation చేయిస్తూ ఉండేవాడిని. ఆ పిల్లలు కనీసం ఆ 10 నిమిషాల్లోనే అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఉండేవాళ్ళు. అంటే నాకు రాలేదు కానీ నా ద్వారా విన్నటువంటి ఆ పిల్లలు వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉండేవాళ్ళు. అందరూ శాకాహారులుగా మారిపోవటం చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రయాణం. ఒక రకంగా చెప్పాలంటే meditation లోకి వచ్చిన తర్వాత నా జీవితం రివర్స్ అయిపోయింది. అంటే రెండు రకాలు, అంటే నా ఈ ఫిజికల్ జీవితంలో రెండు రకాలైనటువంటి బిఫోర్ meditation, ఆఫ్టర్ meditation అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ని పొందుతూ ఉన్నాను. అలా నా లైఫ్ ఇలా కొనసాగుతూ ఉంది. నేను meditation లోకి వచ్చింది 2010లో. 2012 సంవత్సరంలో పిరమిడ్ కట్టాలి అనే ఉద్దేశంతో మాకు పల్నాడు దగ్గర కారంపూడి అనేటువంటి ఏరియాలో క్రిస్టల్స్ అన్నీ కూడా సేకరించుకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. కానీ కట్టలేకపోయాను. చివరికి అది 2022 సంవత్సరంలో, అంటే 10 సంవత్సరాల పాటు ఆ క్రిస్టల్స్ నా దగ్గర ఉండిపోయినాయి. 2022లో 12x12 pyramid, roof top pyramid కట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మన నాగేశ్వరరావు సార్, సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు వచ్చి దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. అద్భుతంగా meditation కార్యక్రమం జరుగుతుంది. నా ద్వారా నా స్కూల్ విద్యార్థులందరికీ meditation నేర్పిస్తూ, ఎప్పుడైతే గురువు గారు చెప్పారో మనం నేర్చుకున్న దాన్ని ఇతరులకు తెలియచేయాలి, పంచాలి, పంచితే పెంచబడుతుంది అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా నా ప్రయాణం కొనసాగుతూ ఉందండి. వండర్ఫుల్గా ఉంది. ఇప్పటి వరకు కూడా నా లైఫ్లో అనారోగ్యం వల్ల ఒక్కరోజు స్కూల్కి సెలవు పెట్టలేదండి. ఈ meditation లోకి వచ్చిన తర్వాత ఈ 15 ఇయర్స్లో పర్సనల్గా అవసరాలకు పెడుతున్నాను చెప్తే అనారోగ్యము వల్ల నేను ఒక్కరోజు కూడా సెలవు పెట్టలేదు స్కూల్కి. That is wonderful experience. ఎందుకంటే అంత ఆరోగ్యాన్ని పొందుతున్నాను, అంత అద్భుతంగా ఉన్నాను, అంత ఆనందంగా ఉన్నాను, ఆనందాన్ని పంచిపెడుతూ ఉన్నాను. ఇది గురువుగారు పత్రి సారు, అలానే సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు నాకు ఇచ్చినటువంటి ఈ స్వేచ్ఛ, నాకు ఇచ్చినటువంటి ఈ జ్ఞానాన్ని నేను అనుభవిస్తూ పొందుతూ వండర్ఫుల్ లైఫ్ని అనుభవిస్తున్నాను. అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ అనుభవాన్ని పొందుతూ మీరు ఇలా పిఎంసిని ఎంకరేజ్ చేస్తూ, పిఎంసి ద్వారా మీ అనుభవాన్ని షేర్ చేస్తూ, అందరూ కూడా ఇండైరెక్ట్గా మనం ఎక్కడికి వెళ్ళకుండానే అందరినీ ఈ పిఎంసి ద్వారా ఎడ్యుకేట్ చేసి అందరినీ అనుభవం జ్ఞానులు చేసి తమ అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.